లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనం నుంచి 37వ వచనం వరకు. అంతటా ఒక ధర్మశాస్త్ర బోధకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమును పొందుటకు నేను ఏమి చేయవలెను అని యేసుని పరీక్షింపగోరి ప్రశ్నించెను. అందుకు యేసు, ధర్మశాస్త్రమున ఏమని వ్రాయబడి ఉన్నది? అది నీకెట్లా అర్థమగుచున్నది అని తిరిగి ప్రశ్నించెను. అందుకు అతడు, నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ మనసుతోనూ ప్రేమింపుము. నిన్ను నీవు ప్రేమించినట్లే నీ పొరుగువారిని ప్రేమింపుము అని వ్రాయబడి ఉన్నది అని పలికెను. నీవు సరిగా సమాధానమిచ్చితివి, అటులనే చేయుము, నీవు జీవింతువు అని యేసు వానితో చెప్పెను. కానీ అతను తనను సమర్థించుకొనుటకై, నా పొరుగువాడు ఎవడు అని యేసును అడిగెను. యేసు ఇట్లు సమాధానమిచ్చెను. ఒకానొకడు యెరూషలేము నుండి యెరికో నగరముకు వెలుచుండగా త్రోవలో అతనిని దొంగలు చుట్టుముట్టి దోచుకొని గాయపరిచి కొన ఊపిరితో విడిచిపోయిరి. ఆ తరువాత ఒక యాజకుడు ఆ మార్గమున వెలుచు వానిని చూచి తప్పించుకుపోయెను. అటులనే ఒక లేవీయుడు అటు వచ్చి వానిని చూచి తొలగిపోయెను. పిదప ఒక సమరయుడు అటు పయనమై పోవుచు అతనిని చూచెను. వానిని చూడగానే అతడు జాలిపడెను. వాని దగ్గరకు వెళ్ళి గాయములకు తైలము ద్రాక్షారసము పోసి కట్టుకట్టెను. పిమ్మట అతనిని తన వాహనముపై కూర్చోబెట్టి ఒక సత్రమునకు తీసుకుపోయి పరామర్శించెను. అతడు మరు 2 దినారములను సత్రముశాల యజమానికి చేతిలో పెట్టి, వానిని పరామర్శింపుము అని, నీకు ఎక్కువ వ్యయమైనచో తిరిగి వచ్చి పిమ్మట చెల్లింతును అని చెప్పెను. దొంగల చేతిలో పడిన వారికి ముగ్గురిలో పొరుగువాడు ఎవడు అని యేసు అడిగెను. కనికరము చూపినవాడే అని ధర్మశాస్త్ర బోధకుడు సమాధానం చెప్పెను. యేసు వానితో, నీవును వెళ్ళి అట్లనే చేయుము అని చెప్పెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈనాడు లూకా గారు రాసిన సువిశేషం ద్వారా ప్రభువు మనతో మాట్లాడుచున్నారు. మనం ఏ విధంగా జీవించాలో ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ మనసుతోనూ జీవించాలి అని ఈరోజు వాక్య సందేశం మనకి తెలియజేస్తుంది. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనము పొరుగువారి పట్ల ఏ విధంగా ఉండాలి అనేది ఈనాడు వాక్యంలో మనం తెలుసుకుంటున్నాం. మనల్ని మనం ఏ విధంగా అయితే ప్రేమించుకుంటామో అదేవిధంగా పొరుగువారిని కూడా ప్రేమించమని ఈరోజు వాక్యం అనేది తెలియజేస్తుంది. ప్రియ క్రైస్తవ విశ్వాసులారా, ఇరుగు పొరుగు వారు బంధుమిత్రులను మనం పొరుగువారు అనుకుంటాం. కానీ ప్రభు వాక్యంలో ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే బాధల్లో ఉన్నారో వారిని ఓదార్చిన వారు ఇరుగు పొరుగువారు అని ఈరోజు ప్రభు తెలియజేస్తున్నారు. అసలు పొరుగువారు అనగా ఎవరైతే తనని తాను ప్రేమించుకున్నట్లే పొరుగువారిని ప్రేమిస్తారో వారినే ఈరోజు పొరుగువారు కూడా అని అంటున్నారు. మనం దేవుడు మెచ్చే బిడ్డలుగా బ్రతకాలని ప్రార్థిద్దాం. మహోన్నతమైన ప్రభువ, ఈరోజు వాక్యాన్ని నడిపించినందుకు వేలాది వందనాలు నా తండ్రి. తండ్రి, మేము పొరుగువారి వలె జీవించే విధంగా మమ్మల్ని మార్చినందుకు వేలాది వందనాలు తండ్రి. ప్రభువా, మేము యాజకుడి వలె జీవిస్తున్నామా, లేవీయుడి వలె జీవిస్తున్నామా, సమరయుడి వలె జీవిస్తున్నామా నీకే తెలుసు ప్రభువా. ప్రభువా, సమరయుడి వలె జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువా, నీ మార్గమున నిత్య జీవమును పొందే విధంగా మమ్మల్ని మార్చమని, నీ మార్గంలో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. ఎన్నో కుటుంబాలు సమరయుడి వలె జీవిస్తున్నారు తండ్రి. వాళ్ళందరినీ మీరు కాచి కాపాడినందుకు వేలాది వందనాలు తండ్రి. తండ్రి, ఎంతోమంది అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటున్నారు తండ్రి. ప్రభువా, నీ చిత్తమైతే వారందరికీ స్వస్థతను దయచేయమని ప్రభువా అడుగుతున్నాం తండ్రి. ఎంతోమంది అప్పుల్లో కూరుకుపోయి ఉంటున్నారు తండ్రి. ప్రభువా, మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఎవరైతే ప్రార్థించమని అడుగుతున్నారో వారందరినీ ఈ క్షణంలో గుర్తు చేసుకుంటున్నాం తండ్రి. వారికి ప్రార్థనా సహాయాన్ని అందించండి తండ్రి. వారికి బలాన్ని, ధైర్యాన్ని అందించమని కోరుకుంటున్నాం నా తండ్రి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారందరికీ వారి యొక్క అవసరాలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి యొక్క కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని స్వస్థతపరచమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క వ్యక్తి సమరయుడి వలె జీవించే విధంగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ చిన్న ప్రార్థన ఆలకించినందుకు వేలాది వందనాలు నా తండ్రి. ఆమేన్.